హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యారెట్ పచ్చెనగపప్పు ఫ్రై అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ లంచ్ బాక్సుల్లోకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ ఫ్రై అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే పచ్చెనగపప్పునైతే ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలి. అలాగే క్యారెట్ అయితే ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు పెద్ద సైజు క్యారెట్లను అయితే తురుముకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చెనగపప్పు నానిన తర్వాత అయితే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో అయితే మనం పప్పునైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. పప్పు అయితే కొంచెం ఉడికిన తర్వాత మనం క్యారెట్ తురుముకున్న క్యారెట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని పప్పు క్యారెట్ కలిపి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. చూస్తున్నారు కదా, పప్పు అయితే కొంచెం ఉడికిన తర్వాత క్యారెట్ వేసుకోవాలి. అవి ఉడుకుతున్నప్పుడే మనం తాలింపు అయితే పెట్టుకుందామండి. వేరే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకుని ఆయిల్లో అయితే ఆవాలు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, కరివేపాకు అయితే వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న పప్పు క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇది వచ్చేసి ఉడికిపోయింది చూసారా, వాటర్ లేకుండా, వాటర్ తక్కువ వేసుకోవాలండి ఉడికించేటప్పుడు. వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవాలి క్యారెట్ శనగపప్పునైతేని. వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఇలా బాగా ఒక పది నిమిషాలు ఇలా మగ్గించుకోవాలండి.
అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు క్యారెట్ పచ్చెనగపప్పు ఫ్రై అయితేని. చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి క్యారెట్ తినని పిల్లలకి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పచ్చెనగపప్పు ఫ్రై అయితే రెడీ. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.